ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుందని సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి అన్నారు. దుబ్బాకపట్నంలోని వంద పడకల ఆసుపత్రిని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని ఓపీ సేవలను పరిశీలించారు. రోగులను ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలను నేరుగా అడిగి తెలుసుకున్నారు. దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించేలా కృషి చేస్తున్న డాక్టర్ హేమరాజ్ సింగ్ ని అభినందించారు. ఆసుపత్రిలోని వైద్య సిబ్బంది సమిష్టి కృషితో ఎన్నో అవార్డులతో పాటు పేరు ప్రఖ్యాతలు దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరుగుతుందన్నారు. గ్రామీణ పేద ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రుల్లో అందుతున్న వైద్య సేవలను వినియోగించుకోవాలని సూచించారు. ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రుల్లోకి ప్రజలు వైద్యం కోసం వెళ్లి ఆర్థిక ఇబ్బందులకు గురికావద్దని కలెక్టర్ సూచించారు. అనంతరం ఆసుపత్రిలోని రికార్డులను పరిశీలించారు.
సిరిసిల్ల, చంద్రపురం, రామాయంపేట. సిద్దిపేట కూడా ఎంత పడుతుంది? అట్లానంటే డిస్టెన్స్ ఎంత ఉంటుంది?
Twenty five sir.
More or less పర్లేదు. మీ కామారెడ్డి వాళ్ళకి దగ్గర, హుస్నాబాద్ వాళ్ళకే దూరం అవుతుంది మీరు ఇటు రావాలి అనుకుంటే. ఎంతమంది ఇప్పుడు? సెవెన్. పోయిన సంవత్సరం ఎంత వచ్చింది? ఎయిత్ పాస్ అయి ఉంటావు కదా, ఎయిత్ ఫైనల్ ఎగ్జామ్ ఎంత దానికి సరిపోతుందా? అడిషనల్ రిక్వైర్మెంట్ దేనికి దేనికి పెట్టుకున్నారు?
మన కలెక్టర్ గారు వచ్చారు సిద్దిపేట కలెక్టర్, చెప్పమ్మా.
టెన్ మినిట్స్ అవుతుందా? పీబీపీ, ఎల్ఎఫ్టీ, ఆర్ఎఫ్టీ. ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా? హాస్పిటల్ ఓకేనా? సర్వీసెస్ ఇబ్బంది ఏమైనా ఉందా హాస్పిటల్? మీరు అజరు ఓన్లీ ఆర్బీ. ఏ కంపెనీ వాళ్ళు?